బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. ఏజెన్సీలో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీని చలి వణికిస్తోంది. ఈ సీజన్లో తొలిసారిగా అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జి మాడుగుల, మినమలూరు ప్రాంతాల్లో 5 డిగ్రీలు నమోదైంది. పాడేరు, అరకు, మంచంగిపుట్టు, పెదబయలు మండలాల్లో 7 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏజెన్సీ అంతటా సింగిల్ డిజిట్ టెంపరేచర్లు కొనసాగుతున్నాయి. తెల్లవారుజామున పొగ మంచుతో వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతోంది. ఏజెన్సీలో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీని చలి వణికిస్తుంది. ఈ సీజన్లో తొలిసారిగా అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జి మాడుగుల, మినమలూరు ప్రాంతాల్లో 5 డిగ్రీలు నమోదైంది. పాడేరు, అరకు, మంచంగిపుట్టు, పెదబయలు మండలాల్లో 7 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఏజెన్సీ అంతటా సింగిల్ డిజిట్ టెంపరేచర్లు కొనసాగుతున్నాయి. తెల్లవారుజామున పొగమంచుతో వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీని గురించి మరింత సమాచారం ఏపీపీ బ్యూరో భరత్ అందిస్తారు. భరత్, ప్రస్తుతం ఎటు చూసినా పాడేరు, ఇటు సీతారామరాజు జిల్లా ఏజెన్సీలు అయితే చలి బాగా వణికిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. దాదాపుగా ఎటు చూసినా సింగిల్ డిజిట్కే పరిమితమైంది డిగ్రీలు చూస్తూ ఉంటే. దీని గురించి మరింత అప్డేట్ ఏంటి?
Good morning Rahim. ఏదైతే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినంత వరకు ఏజెన్సీ ప్రాంతాల్లో చలి తీవ్రత రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించినంత వరకు కూడాను జీమాడుగుల్లో లాంటి ప్రాంతాల్లో 5 డిగ్రీలు, అదేవిధంగా పాడేరు, అరకు లాంటి ప్రాంతాల్లో 7 డిగ్రీలు సింగిల్ డిజిట్ నమోదవడంతో ఒక్కసారిగా గిరిజన ప్రాంతాల్లో అంతా కూడా చలి తీవ్రత తారాస్థాయికి చేరిందని చెప్పొచ్చు. అయితే ఈ సీజన్ కి సంబంధించినంత వరకు కూడా సీజన్ స్టార్టింగ్ లోనే సింగిల్ డిజిట్ కి పరిమితం అయిపోతున్నటువంటి పరిస్థితుల్లో రాబోయేటటువంటి డిసెంబర్, జనవరి వచ్చేసరికి మైనస్లోకి వెళ్ళే అవకాశం ఉందంటూ కూడాను స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా అక్కడ సిద్ధమవుతున్నటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. మరీ ముఖ్యంగా సీజన్ ఆరంభంలోనే సింగిల్ డిజిట్ కు పడిపోవడంతో ఒక్కసారిగా పొగమంచు కారణంగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరొకవైపు చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఇళ్ళకే పరిమితం అవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. ఎక్కడికక్కడ పెద్దవాళ్ళు కూడా ఉదయం 10 అయితే గానీ సూర్యోదయం లేనటువంటి పరిస్థితి, సాయంత్రం 3:30-4 గంటలకే సూర్యాస్తమయం అయిపోయేటటువంటి పరిస్థితి ఏజెన్సీలో కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మైదాన ప్రాంతాల్లో కూడా అదే స్థాయిలో ఏదైతే ఉష్ణోగ్రతలు పడిపోయినటువంటి పరిస్థితి, 15 డిగ్రీల నుంచి 25 డిగ్రీల వరకు నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ మైదాన ప్రాంతాల్లో కూడా కనిపిస్తా ఉంది. పొగమంచు తీవ్రంగా రావడంతో వాహనదారులు అయితే తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మైదాన ప్రాంతాల్లో కూడా పని కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఇదే వాతావరణం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఏజెన్సీలో సింగిల్ డిజిట్ కి పడిపోవడంతో ఒక్కసారిగా ఏజెన్సీ అంతా పొగమంచు దుప్పటి కప్పినట్టున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఏదైతే ఆంధ్ర ఊటీగా చెప్పుకునేటటువంటి అరకు గాని పాడేరుకు సంబంధించినంత వరకు పర్యాటక ప్రాంతాలుగా ఉన్నటువంటి మాడగడ, వంజంగి, అదేవిధంగా లంబసింగి లాంటి ప్రాంతాల్లో పాల సముద్రంలో ఉండేటటువంటి మేఘాలు చూసేందుకు ఈ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశవ్యాప్తంగా కూడాను తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. అయితే సీజన్ ముందే ప్రారంభం కావడంతో ఏజెన్సీ అంతా కూడాను పూర్తిగా పర్యాటక ప్రేమికులతో నిండిపోయినటువంటి పరిస్థితి. మరొక వైపు దీనికి పూర్తి భిన్నమైన వాతావరణం, ఎందుకంటే పర్యాటకులకు సంబంధించినంత వరకు ఆహ్లాదకరంగా ఉండేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యం, మరొక వైపు గిరిజనులో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలు గిరిపుత్రులందరూ కూడా తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ 3 నెలలకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అన్ని వనరులు కూడా సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అదేవిధంగా కూడాను సాయంత్రం 3:30-4 గంటలకే సూర్యాస్తమయం అయిపోవడంతో ఒక్కసారిగా చలి తీవ్రత పెరిగిపోవడంతో పాటుగా పొగమంచు కూడా రావడంతో తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గిరిజన ప్రాంతాల్లో కనిపిస్తా ఉంది. మరొక వైపు చలి తీవ్రతతో పాటుగా విష జ్వరాలు కూడా పాకే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరైతే ఆస్తమా పేషెంట్లు ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా బయటికి రావద్దంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయనటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించినంత వరకు హిల్ టాప్ ఏరియాలో ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల మీద ఇప్పటికే సర్వే చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మైదాన ప్రాంతాల్లో కనిపిస్తా ఉందని చెప్పుకోవచ్చు. గిరిజన ప్రాంతాల్లో కూడా అదే పరిస్థితి కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. అయితే చలి తీవ్రత రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి నేపథ్యం, సీజన్ ఆరంభంలోనే సింగిల్ డిజిట్ పడిపోయినటువంటి పరిస్థితుల్లో సీజన్ కొనసాగేటటువంటి పరిస్థితి, ఎందుకంటే మరొక 3 నెలల పాటు చలికాలం ఉంటున్నటువంటి పరిస్థితి, డిసెంబర్ జనవరిలో ఏ విధంగా ఉంటుందనే దానిపై అయితే మాత్రం గిరిజనులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. మరొకవైపు వాతావరణ శాఖ అధికారులు అయితే మాత్రం ఈసారి సింగిల్ డిజిటే నమోదయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఇంకా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి. మరొకవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులను కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఆస్తమా పేషెంట్లు కానీ వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానీ అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి తీసుకురండి తప్ప మిగిలిన వ్యవహారాల్లో కూడా ఎవరిని కూడా బయటికి తేవద్దంటూ కూడా ఆరోగ్య శాఖ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. ఏజెన్సీలో ఏదైతే ఏజెన్సీ సింగిల్ డిజిట్ కి పడిపోవడం, పొగ మంచుతోటి ఒక్కసారిగా పొగ దుప్పటి కప్పుకున్నట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి, మన్యం చూసేందుకు అయితే మాత్రం చాలా రమణీయమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలో పర్యాటకులు అయితే మాత్రం గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి అరకు, లంబసింగి, పాడేరు లాంటి ప్రాంతాలకు సంబంధించినంత వరకు క్యూ కట్టేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు Rahim.
Right Bharat, right, thank you for update.